నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 23వ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన ఆదోని ఎక్స్ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు భారీగా పాల్గొన్న దాతలు.
గ్రామంలో పేర్లు ఇస్తున్నారు వీరేష్.
గత వారం కౌతాళం మండలం కామవరం గ్రామం వద్ద జరిగిన హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేసి ప్రెస్ మీట్లో వివరాలను వెల్లడిస్తున్న ఆదోని డీఎస్పీ వెంకటరాముడు గారు.
ఐకొండ దర్గాలో ఒక మాదిగ పెద్దయ్య తాత అలియాస్ పెద్దయ్య స్వామి అనే అతను ఒక 60 సంవత్సరాలు ఉంటాయి అతనికి. అతను అక్కడ ఒక చిన్న చిన్న అంతరాలు కడతా ఉంటాడు. ఏదైనా వస్తే జ్యోతిష్యం లాంటివి చెప్తూ ఉంటాడు. జ్యోతిష్యం చెప్పే క్రమంలో అతనికి డబ్బులు ఒక 1000 రూపాయల నుంచి ఐకొండ ఎమ్మిగనూరు దగ్గర ఉంటుంది, ఐకొండ గ్రామంలో ఉంటారు. చెప్పే క్రమంలో అతనికి డబ్బులు కూడా ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు రోజు వస్తుంటాయి. అక్కడికి వచ్చిన భక్తులు అతనికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇచ్చే క్రమంలో ఈ ఇస్మాయిల్ ఎవరైతే మూగతి గ్రామానికి చెందిన ఇస్మాయిల్ మరి ఆమె భార్య, అతని భార్య చాన్బీ ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తుండేవాళ్ళు అప్పుడప్పుడు ఆ దర్గాకి. అలా ఆ దర్గాలో ఉన్న ఈ పెద్దయ్య తాత అనే అతను వాళ్ళకి పరిచయం కావడం జరిగింది. ఆ క్రమంలోనే మృతుడు ఎవరైతే ఇస్మాయిల్ ఉన్నాడో అతనికి ఈ యొక్క పెద్దయ్య తాత అనే అతను అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చేవాడు మందు తాగడానికి. అతను ఇస్మాయిల్ అనే అతను పూర్తిగా ఎవరైతే మృతుడు ఉన్నాడో అతను పూర్తిగా మద్యానికి బానిస అయ్యి ఇంట్లో భార్యని పిల్లల్ని హింసించేవాడు, కొట్టేవాడు. సో ఈ ఒక గుర్తు తెలియని శవం ఉందని చెప్పేసి కాలువలో మనకు సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారం పైన సిఐ గారు, ఎస్ఐ గారు, ఆదోని తాలూకా సిఐ మురళి గారు, ఎస్ఐ తిమ్మయ్య గారు మరి వారి సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆ శవాన్ని బయటికి తీర్చడం జరిగింది. తీర్చి గుర్తు తెలియని శవం అనుకున్నారు. తర్వాత అది మర్డర్, అంటే దెబ్బలు ఉండడం వల్ల మర్డర్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number 3/19 302 201 IPC కింద కేసు. గారు, ఎస్ఐ గారు, ఆదోని తాలూకా సిఐ మురళి గారు, ఎస్ఐ తిమ్మయ్య గారు మరి వారి సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆ శవాన్ని బయటికి తీర్చడం జరిగింది. తీర్చి గుర్తు తెలియని శవం అనుకున్నారు. తర్వాత అది మర్డర్, అంటే దెబ్బలు ఉండడం వల్ల మర్డర్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number 3/19 302 201 IPC కింద కేసు రిజిస్టర్ చేశారు. తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా అతని షర్ట్ లేబుల్ పైన రైల్వే కోడూరు అని రాసి ఉండడంతో ఆ రైల్వే కోడూరుకి ఒక టీంని పంపించడం జరిగింది. ఆ టీం అక్కడికి వెళ్ళి విచారించి ఈ యొక్క మృతుడు నందవరం మండలానికి చెందిన ఇస్మాయిల్గా గుర్తించడం జరిగింది. మూగట్టి గ్రామము అతని నేటివ్ ప్లేస్. అక్కడ విచారించిన తర్వాత మనకి ఈ మర్డర్కి సంబంధించి కారణాలు తెలియవచ్చాయి. అతని భార్య, ఇతను ఇస్మాయిల్, అతని భార్య చాంద్బీ ఇద్దరూ కలిసి మొదటి ముద్దాయి అయినటువంటి ఈ కేసులో పెద్దయ్య తాత అనే అతను ఐకొండ దర్గా ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో జ్యోతిష్యము అవి చెప్పుకుంటూ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఇతనికి ఆ పెద్దయ్య తాత అనే అతనికి మృతుడు భార్యతో పరిచయం ఏర్పడింది. ఈ పెద్దయ్య తాత ఇస్మాయిల్ మద్యానికి బానిస అయినారు. అది చూసుకొని అప్పుడప్పుడు వాడికి డబ్బులు ఇచ్చేవాడు ఇస్మాయిల్ అనేవాడికి, మృతునికి. ఆ క్రమంలో అతని భార్యకు కూడా దగ్గరయ్యాడు. ఇది మృతునికి తెలిసి మృతుడు ముద్దాయిని చంపుతానని చెప్పేసి భార్య పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టేవాడు, చంపుతానని చెప్పేసి చెప్పడంతో ఈ క్రమంలో ముద్దాయి పెద్దయ్య తాత, మృతుడి భార్య చాంద్వి మరియు ఇద్దరు కలిసి ఈ హత్య చేయడం జరిగింది. ముద్దాయిలు వచ్చేసి పెద్దయ్య తాత ఇతను ఐకొండ దర్గా దగ్గర ఉంటాడు. తర్వాత బోయగట్టు వీరన్న, ఇతను ఉరుకుంద గ్రామానికి సంబంధించిన వాడు. ఇతను ఆల్రెడీ ఉరుకుందలో 2014లో జరిగిన జంట హత్య కేసుల్లో ముద్దాయి. రెండవ వ్యక్తి వీరేష్, ఇతను కూడా ఉరుకుంద గ్రామానికి సంబంధించిన వ్యక్తి. తర్వాత చాంద్బీ మృతుడి భార్య పెద్దయ్య తాత. మొత్తం నలుగురు ముద్దాయిలు ఈ కేసులో ఉండడం జరిగింది. ఈ కేసును ఛేదించడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి ఆదోని తాలూకా రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు, కౌతాళం ఎస్ఐ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ వీరాంజనేయులు, కేశవరెడ్డి, హుసేను మరియు ఇతర సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందించడం జరిగింది. అతి తక్కువ సమయంలో ఈ కేసును ఛేదించినందుకు వీరికి రివార్డ్స్ కూడా రెఫర్ చేయడం జరిగింది.
ఆదోని పట్టణంలోని చిన్న మార్కెట్ మరియు కమేలాలో పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పించిన ఆదోని మున్సిపల్ కమిషనర్.
రాష్ట్రంలో మీ సేవా నిర్వాహకులకు కమిషన్ను పెంచాలంటూ ర్యాలీ చేసి ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని సమర్పించిన మీ సేవా నిర్వాహకులు.
మీ సేవ ఆపరేటర్ల ఐక్యత పరిష్కరించాలి. మీ సేవ న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి. మీ సేవల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి. మీ సేవల కనీస వేతనాలు వెంటనే పరిష్కరించాలి. మీ సేవ ఆపరేటర్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మీ సేవ ఆపరేటర్ సమస్యలు వెంటనే జిల్లాని మీ సేవ ఆపరేటర్ల ఐక్యత, జిల్లాని మీ సేవ ఆపరేటర్ల ఐక్యత నెరవేర్చాలి. మీ సేవల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి. మీ సేవల న్యాయమైన డిమాండ్లు వెంటనే.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.